పూజ ప్రారంభం చేసే ముందు ఆచమనము అని నీళ్ళని తీసుకుంటాం. అలా ఎన్ని నీళ్లు తీసుకోవాలి, చెయ్యి ఎలా ఉండాలి, దీని గురించి మనకి శాస్త్రం చెప్పింది. గోకర్ణాకృతి హస్తేన అని మనం నీళ్లు పుచ్చుకునేటప్పుడు ముందు చేతిని గోకర్ణం యొక్క ముద్రలోకి మార్చాలి. గోకర్ణం యొక్క ముద్ర అంటే చేతిని ఇలా పెట్టి ఈ బొటనవేలు వెళ్ళి మధ్యలో ఉండేటటువంటి పొడుగువేలు యొక్క ప్రారంభ స్థానాన్ని తాకాలి, అంటే ఇలా పడాలి. దీని మీద చూపుడు వేలు వంగాలి, అంటే ఇలా వంగాలి. ఇప్పుడు ఇది గోకర్ణాకృతి అంటారు. ఈ గోకర్ణాకృతి యందు ఏం చేస్తారంటే మాషమగ్న జలం పిబేత్ అని ఇందులో మినపగింజ పెడితే ఆ మినపగింజ మునగడానికి ఎన్ని నీళ్లు పోస్తావో అన్ని నీళ్లే పొయ్యాలి తప్ప అంతకన్నా ఎక్కువ నీళ్లు పోయకూడదు. పోసి ఈ కింది పెదివిని, ఈ అమృత మార్గము అంటారు దీన్ని, ఈ అమృత మార్గమునందు ఈ కింది పెదివిని చేరుస్తారు. లోపలికి జుర్రుకున్న శబ్దం రాకూడదు ఆచమనం చేస్తే, అనకూడదు. చప్పుడు చెయ్యకుండా పుచ్చుకో.
ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ కావాలంటే follow my channel, like, subscribe please.